ఏకీభవిస్తారా?
మాట్లాడేనా? మేము మాట్లాడొద్దా?
వస్తాను, ఆగండి పృథ్వీ గారు, మీరు క్రాస్ టాక్ అవుతుంది. నరేష్ గారు మీరు ఒక్క నిమిషం ఆగండి, వారి వారి తర్వాత మీ దగ్గరికి వస్తాను. యేసురత్నం గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్లాట్ఫామ్ మీద మీరు కొన్ని సబ్జెక్ట్స్ ఇచ్చారు. ఆ సబ్జెక్ట్స్ మాకు టైం ఇస్తున్నారు.
యా,
నరేష్ గారికి ఇచ్చారు, నాని గారికి ఇచ్చారు, పృథ్వీరాజు గారికి ఇచ్చారు ఇచ్చారు. అది ఏంటంటే ఇప్పుడు ఎందుకంటే ఈ విధంగా క్రాస్ టాక్ జరిగితే విషయం మర్చిపోతాం.
అవును అవును అవును
మేము మొదటి నుంచి కూడా మొత్తుకునేది అదే. ఇప్పుడు వచ్చినప్పుడు ప్లాట్ఫామ్ మీద మన ఛాన్స్ వచ్చినప్పుడు మనం ఏమైనా మాట్లాడచ్చు.
అవును అవును
అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మాట్లాడేటట్టయితే నేను పోలీసు నేను ఎంతైనా మాట్లాడను, ఎంత భయంకరంగా మాట్లాడగలను, కానీ వద్దది, అది కాదు.
అవును వద్దు.
మనకు చెప్పాలి తెలుస్తుంది మన పార్టీ పాజిటివ్నెస్, మన మన గొప్పతనము, మన వీక్నెస్ లేదని ఉంటే చెప్పుకోవాలి. సరే, వీక్నెస్ ఎవరు చెప్పుకోరు కాబట్టి మన పాజిటివ్నెస్ చెప్పాలి. ప్లాట్ఫామ్ మీద వచ్చినప్పుడు క్రాస్ టాక్ ఉండకూడదు.
అవును
తర్వాత అన్పార్లమెంట్లో అరే ఒరే అదే సబ్జెక్ట్ మాత్రం మాట్లాడదాం. సబ్జెక్ట్ నేను సబ్జెక్టులోకి పోయినప్పుడు ఇది క్రాస్ ఓటింగ్ అనేది నూటికి నూరు పాళ్ళు జరగలేదనైతే ఎవరు మేము కూడా చెప్పం. ఎందుకంటే వ్యక్తిగతంగా ఫర్ ఎగ్జాంపుల్ వ్యక్తిగతంగా నాకు అక్కడ ఉన్న ఇద్దరిలో పార్టీకి అతీతంగా ఎవరన్నా ఒకళ్ళు నా మిత్రుడు కావటము, నా కులం కావటము, నా మతం కావటము, నా ప్రాంతం కావటము, రకరకాల ఆస్పెక్ట్స్లో ఏదన్నా కొంత వన్ టూ పర్సెంట్ ఏదన్నా జరిగితే జరగ ఉండొచ్చు. కానీ ఏదేమైనా సరే అక్కడ ఏంటంటే వ్యక్తి యొక్క పా వ్యక్తిని తర్వాత చూస్తారు. పార్టీ, పార్టీ పాలసీస్, పార్టీ ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు, పార్టీ చేసే అభివృద్ధి, అది ఏ పార్టీ అయినా కావచ్చు.
అవును
ఈరోజు మనం మన రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. మన ఇప్పుడు ఎవరు నిలబడ్డా, అటు రోసయ్య గారు నిలబడ్డా లేకపోతే ఇంకొకరు నిలబడ్డా కానీ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన గురించి, సంక్షేమ పథకాల గురించి, అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఆ వారికి ఓటేయాలా లేదని ఎక్కడో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటుంది వ్యక్తిగతంగా నా కులమనో నా మతమనో నా ప్రాంతమనో అంతే తప్ప.
అవును ఇప్పుడు అక్కడికే వస్తాను అక్కడికే వస్తాను యేసురత్నం గారు. ఇప్పుడు గుంటూరు పార్లమెంట్లో కాపులకు ఒక్క సీటు కూడా ఇవ్వలేదన్న అసంతృప్తి ఉంది. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి ఇద్దరు కూడా కమ్మ వర్సెస్ కాపుగా ఉన్నారు, కిలారి రోశయ్య గారు, అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు. సో ఇప్పుడు రోసీ గారి కోసం ఆ పార్లమెంట్లో ఎంత వన్ పర్సెంట్ అన్న కాపు ఓటింగ్ ఆయన కోసం పడే పరిస్థితి ఉంటుందా లేదా? ఎందుకంటే మీరు స్థానికంగా ఉన్నారు కాబట్టి.
ఇప్పుడు ఆ అసలు కాపులకి స్థానం లేదని ఎవరన్నారంటే పొల్లూరు ఎవరండి? మురళి
నా తెలుగుదేశానికి తెలుగుదేశానికి ఇవ్వలేదు కదా, కూటమి ఇవ్వలేదని నేను అంటున్నా.
తెలుగుదేశం పార్టీ ఇవ్వలేదని, కూటమి ఇవ్వలేదు గుంటూరు పార్లమెంట్ కింద.
కూటమికి ఇవ్వలేదు కాబట్టి ఆ అసంతృప్తితోటి రోసీ గారికి ఏమైనా ఓటేసే పరిస్థితి ఉందా? కూటమికి ఎమ్మెల్యే ఓటేసినప్పటికీ ఎంపీ ఓటు.
రోసీ గారు ఇప్పుడు నేను చెప్పేది అదే, రో రోసీ గారు అక్కడ నేను ఒకటే చెప్తానండి. అంటే ఆ నేను చెప్పేది అంటే రోసే గారికి ఎందుకు ఓటేయాలి, పెమ్మసాని గారికి ఎందుకు ఓటేయకూడదు అనేది మేము అంటే నేను సవ్యంగా వినిపిస్తాను. ఈ రోజున రోసయ్య చిన్నతనం నుంచి కూడా ట్రేడింగ్ లో ఉన్నారు, ఒక వ్యాపారవేత్తగా ఉన్నారు. ఈ ఈ గుంటూరు నగరంలో మరి రకరకాల వ్యాపారాలు చేసేసి జిఎస్టి అయితేనేమి, ఇన్కమ్ ట్యాక్స్ అయితేనేమి, ఏదో ఒక ట్యాక్స్ రూపంలో కొన్ని కోట్ల రూపాయలు, మేము మా ప్రచారం కూడా అదే, నేను ప్రచారం చేసింది కూడా అదే, కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వానికి చెల్లించారు ట్యాక్సుల రూపంలో. ఆ అంటే ప్రభుత్వంలో బాధ్యత కలిగిన ఒక ట్రేడర్గా, ఒక వ్యాపారవేత్తగా తన వంతు ధర్మాన్ని ఎక్కడ కూడా తూచా తప్పకుండా చేశాడు. నేను ఆ ఎలక్షన్ కంపెనీలో కూడా చెప్పింది ఏంటంటే, పెమ్మసాని చంద్రశేఖర్ గారు చాలా గొప్ప వ్యక్తి, చాలా బాగా కింద నుంచి డౌన్ టు ఎర్త్ మంచి బ్రహ్మాండంగా చదువుకున్నారు, డాక్టర్ అయ్యారు, ఆ ఇతర దేశాల్లో బ్రహ్మాండమైన పేరు తెచ్చుకున్నారు, మరి కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు సంపాదించారు.
అవును,
మరి కానీ ఈ భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ నే ఆయన ట్యాక్స్ కట్టిన దాఖలాలు లేవు. ఏదో మరి తెలుగుదేశానికి వంద కోట్లు ఇస్తేనో, లేకపోతే జనసేనకు వంద కోట్లు ఇస్తేనో, లేకపోతే ఎలక్షన్లలో రెండు వందల కోట్లు ఖర్చు పెట్టాననేది అది ప్రజలకు ఇచ్చినట్టు, సంక్షేమానికి ఇచ్చినట్టు కాదండి. రోసే గారు ఇచ్చింది ట్రేడర్, యాజ్ ఏ ట్రేడర్గా నాకు తెలిసేసి చైల్డ్హుడ్ నుంచి కూడా చైల్డ్హుడ్ నుంచి కూడా వ్యాపారవేత్తగా పేరు పొందాడు. ఈ లోకల్లో కొన్ని కోట్ల రూపాయలు జిఎస్టీ అయితేనేమి ట్యాక్స్ రూపంలో పే చేశారు. కాబట్టి మీరు ఈ రాష్ట్రంలో, ఈ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అతని కంట్రిబ్యూషన్, ఈ దేశంలో అతని కంట్రిబ్యూషన్ ఎంత ఉందనేది గమనించేసి ఓటేయాలన్నప్పుడు డెఫినెట్గా డెఫినెట్గా ఇంకో మోర్ ఎవర్ ఏంటంటే అతను ఇదే ఇక్కడ మన రాష్ట్రంలో ఉన్న ఇది కూడా ఉంది కొంత మరి నాయుళ్ళకి ఎక్కడ కూడా అవకాశం ఇవ్వలేదు కాబట్టి అది ఆటోమేటిక్గా క్రాస్ ఓటింగ్ జరిగే అవకాశం ఉంది. ఈ రోజున ఈ రోజున రోసయ్య గారికి చాలా ఫ్యాక్టర్స్ ఉపయోగపడుతున్నాయి ఇక్కడ. ముఖ్యంగా ఏంటంటే నేను ఎక్కడ మేము ఎక్కడ చెప్పినా కానీ ఇతను ట్యాక్స్ పేయర్, కొన్ని కోట్ల రూపాయల ట్యాక్స్ పేయర్. వేరే పెమ్మసాని చంద్రశేఖర్ గారు మంచి మిలీనియర్, మంచి ఇంటర్నేషనల్ లెవెల్లో ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్ల రూపాయలు సంపాదించారు. కానీ ఎవరికి ఉపయోగపడ్డారు? ఎవరు ఎవరికి ఉపయోగపడ్డారు? నేను అనేది ఏంటంటే ఇక్కడ ఈ ఈ రాష్ట్రంలో మరి డాక్టర్ చదివి ఈ డా ఈ రాష్ట్ర వనరులతోటి చెప్పారు, ఆయనే చెప్పారు, నేను ప్రభుత్వ స్కూల్లో చదువుకున్నాను, ప్రభుత్వ గవర్నమెంట్ కాలేజీలో మెడికల్ కాలేజీలో చదువుకున్నాను అంటే ఆయన చదువుకున్న ఆయన అభివృద్ధిలో ఈ రాష్ట్ర కంట్రిబ్యూషన్ ఉంది.
ఓకే
నీవు చెప్పిన దాంట్లో మరి నీవిచ్చిన అఫిడవిట్లో నువ్వు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి అన్నావు, కానీ ఎక్కడన్నా ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో చెల్లించింది ఏమన్నా ఉందా అని నేను స్ట్రైట్గా అడుగుతున్నాను. తర్వాత పెద్దలు ఏదైనా సరే మేం మాట్లాడుతున్నాము అంటే మా మేము చేసిన సంక్షేమ పథకాలు మాకు మేము చెప్పుకునే విధంగా ఉన్నాయి.
మరి మీరు కూడా సంక్షేమ పథకాలు మీరు మ్యానుఫ్యాక్చర్, ఇప్పుడు పెద్దలు నరేష్ గారు ఇందాక చెప్పారు, ఏదన్నా చెప్పేటప్పుడు ఈ ఎంటైర్ ఈ ఎంటైర్ ఆరు నెలల మంచి ప్రచారం జరుగుతుంది. మరి కూటమి కూడా తయారైపోయింది. ఇటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా సరే ఎంతప్పటికీ ఈ రాక్షస పాలన పోవాలా, రాక్షస పాలన పోవాలా అని అంటున్నారు. కానీ ప్రజలకు మేము ఇది చేస్తాము, మేము గతంలో గతంలో మేము ఇచ్చిన మాటలు మేము నిలబెట్టుకుంటాము
ఆ రాక్షస పాలన ఏంటో కూడా చెప్పలేకపోయారు.
రైట్ రైట్
అని ఎక్కడైనా ఇదిగో ఇది మేము అభివృద్ధి చేస్తామనేది ఎక్కడ లేదండి. ఇంకా ఇంకేంటంటే ఒకటి ఇక్కడ చాలా ప్రజలందరూ కూడా గమనించాల్సిన విషయం, ఎలక్షన్ అయిపోయింది కాబట్టి మనం క్లియర్ గా మాట్లాడుకోవచ్చు.
అవును అవును,
రేపటి ఇందాక చెప్పాను ఫస్ట్ వర్డ్ నేను అదే చెప్పాను, తినబోతూ రుచులు ఎందుకు అని, నాలుగో తారీఖు తినబోతూ రుచులు ఎందుకు అనేది.
అది కాన్ఫిడెన్స్ మీద ఉన్నారు యేసురత్నం గారు మీరు.
కానీ కానీ ప్రజలకు ఇప్పటికైనా కానీ తెలియాల్సిన విషయం ఏంటంటే,
సో మీరు ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు.
ఫుల్ కాన్ఫిడెన్స్ ప్రజలకు ఇప్పటికైనా తెలియాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడన్నా సరే మేము పద్నాలుగు ఇప్పుడు వారు ఇండిపెండెంట్ గా రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల పద్నాలుగులో నువ్వు ఇచ్చిన మేనిఫెస్టోలో ఎంత పర్సెంటేజ్ చేశాము, మేము రెండు వేల పంతొమ్మిదిలో మా మేము ఇచ్చిన మేనిఫెస్టో మేము ఎంతవరకు ఇది చేశాము, మా మేనిఫెస్టో ఇచ్చిన దాంట్లో మీరు మేము చేశాము, మా మాట నిలబెట్టుకున్నాము మా అని అనుకుంటే మాకు ఓటేయండి అని అన్నాం. కానీ ఎక్కడ మీరేం అడుగుతున్నారు, ఈ దుర్మార్గాన్ని ఇది చేయాలా, పారదోరాలా, ఇట్లా పారు చేయాలా, ఇట్లా చేయాలా అని అంటున్నారు తప్ప ఎక్కడా లేదు. తర్వాత మా మ్యాన్ మా మేనిఫెస్టోని మా మేనిఫెస్టోని నిన్నటి వరకు ఆరు నెలల వరకు విమర్శించిన నాయకత్వం ఆరు నెలల వరకు విమర్శిస్తూనే ఉన్నారు. అమ్మ ఒడి అమ్మ ఒడికి ఈ విధంగా ఒక్కొక్కటికి పదిహేను వేలు ఇచ్చుకుంటూ పోతే ఈ రాష్ట్రం వల్లకాడైపోద్ది, ఈ రాష్ట్రం మరొక అని చెప్పారు కదా.
శ్రీలంక అయిపోయింది అన్నారు. అవును.
ఈ రోజును ఈ రోజున నిజంగా కూడా నిజంగా కూడా ఒక అమ్మఒడి అయితేనేమి, ఒక ఇంకా ఏ పదవి తీసుకున్నా కానీ ఈ రోజు రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వం సంక్షేమ పథకాల్లో వెచ్చించేసి ప్రథమ సింహ భాగాన్ని పేద ప్రజలు బడుగు బలహీన వర్గాలకు ఇచ్చాము అని చెప్పుకోవటానికి మాకుంది మాకుంది. ఈ రోజున ఇప్పుడు నీ మీరు చెప్పిన, మీరు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా మేనిఫెస్టో ఇచ్చినట్టయితే మరి ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఇవ్వాలి? ఆ ఎక్కడి నుంచి లోటు బడ్జెట్ లోటు బడ్జెట్ అంటే పద్నాలుగు నుంచి మరి
అంటే ఇక్కడ యేసురత్నం గారు మీరు ఒకటి అబ్జర్వ్ చేయాలి, చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించి అభివృద్ధి చేస్తాం, సంక్షేమం ఇస్తామంటున్నారు.
సుమారు లక్ష అరవై వేల కోట్ల రూపాయలు
అంతేగాని అప్పులు చేసి సంక్షేమం ఏమో సంపదను సృష్టిస్తామంటున్నారు.
అంటే పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా
ఒక్క నిమిషం ఒక్క
ఓకే ఓకే ఓకే
చేసిన వ్యక్తి, పద్నాలుగు
నిమిషం
పద్నాలుగు రెండు వేల
సంవత్సరాలు సీఎంగా చేసిన
ఒక్క నిమిషం,
పద్నాలుగులో మన ఆర్థిక
వ్యక్తి ఏమి సంపద
one by one one by one one by
పరిస్థితి
స్టాటిస్టికల్ రేషియో
రైట్
రెండు వేల రెండు
చెప్పాలిగా,
నరేష్ గారు ఒక్క నిమిషం ఆగండి,
వేల పద్నాలుగు నుంచి సక్సెస్,
ఆయన కొత్తగా సీఎం అవ్వబోట్లా.
ఒక్క నిమిషం.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా చేశారు. చాలా ప్రశాంతంగా ఎక్కడ కూడా మరి ప్రతిపక్ష పార్టీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా ప్రభుత్వానికి డిస్టర్బ్ చేయకుండా చేశారు. మీరు ఏమి సంపాదన, ఏమి కొత్త సంపాదన తెచ్చారు? మీరు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఒప్పుకుంటాం, మనం అప్పులతోటి రెండు వేల పద్నాలుగుతో రాష్ట్రం విడిపోయిన తర్వాత అప్పులతో వచ్చారు.
రైట్
వచ్చిన తర్వాత నీవు ఏమి అభివృద్ధి సాధించావు, నువ్వు ఏమి సంక్షేమం సాధించారు, మీరు ఏ విధంగా సస్టైన్
రైట్ సమయం లేదు, కంక్లూజన్ ఇవ్వండి వన్ బై వన్,
ఇంకొకటి
చేసుకుంటారు?
నేను వస్తాను ఆగండి.
రెండు వేల రెండు వేల తొంభై నాలుగు
ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కొత్తగా
Right
నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు.
ఇప్పుడు కొత్తగా
రాష్ట్రాన్ని అప్పుల పాలు మిగిల్చి వెళ్ళిపోయారు.
right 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 right
ఆయన ఎక్కడ సంపద సృష్టించారు?
ఇప్పుడు మేము చెప్తున్నామండి, మేము చెప్తున్నాం, పేదవాడికి కావాల్సింది పట్టెడన్నం అండి, పేదవాడికి కావాల్సింది పట్టెడన్నం.
ఒక్క నిమిషం, కంక్లూడ్ చేయండి, సమయం లేదు. అవును అవును అవును
మేము ఎక్కడ కూడా ఆకలి సావులు లేకుండా బ్రహ్మాండంగా అవ్వాతాతలకు ఇచ్చిన మూడు వేలతోటి కొన్ని కుటుంబాల కడుపు నిండా అన్నం తింటున్నాయి.
right right right
అదే కుటుంబ అదే మరి ప్రాంతంలో పిల్లల చదువు గురించి ఏమాత్రం ఆలోచించకుండా పేద బడుగు బలహీన వర్గాల్లో అసలు మధ్యాహ్నం అన్నం తినే అవకాశం కూడా లేని పిల్లలు ఉన్నారండి.
right రైట్
ఈ రోజున ఈ రోజున ప్రభుత్వం ఇస్తే పదిహేను వేల రూపాయల్లో కొన్ని ఊర్లలో అయితే దానిలో కూడా ఆ కుటుంబానికి ఒక ఐదు వేలు పదివేలు సపోర్ట్గా ఉంటున్నాయి.
right right
పిల్లలు, మేము పేదరికం నుంచి వచ్చిన కమ్యూనిటీ కాబట్టి చెప్తున్నాము, యూనిఫామ్ వేసుకోవటం కాదు కదా, మామూలు బట్టలు కూడా సరైన సరైన బట్టలు వేసుకోలేని పరిస్థితుల్లో పేదరికంలో ఉన్నారు బడుగు బలహీన వర్గాలు. వారు ఈ రోజున చక్కగా చక్కగా మంచి యూనిఫామ్ తోటి, మంచి షూ తోటి, మంచి బ్యాగ్ తోటి వెళ్తున్నారు. దానికంటే
అంటూ ఇక్కడ రాజకీయ విశ్లేషకులు నరేష్ గారు మాట్లాడుతూ ఉన్నారు.
నరేష్ గారు ముందు ఏ పార్టీ సార్?
నేను ఏ పార్టీ కాదండి, సామాన్యుల కోసం పనిచేస్తా, సామాన్యులు ప్రజల కోసం పనిచేస్తాను.
ఆయన వైసీపీ లాగా ఉన్నాడు. వైసీపీ వైసీపీకి వత్తాసు పలుకుతా ఉన్నాడు.
నేను ఏ పార్టీ కోసం
Right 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 right
మీరు ప్రజల కోసం
పనిచేయను.
Naresh గారు వారు వారు
మంచి వ్యక్తులైతే మంచి వ్యక్తులైతే ఎవరి కోసమైనా పనిచేస్తా.
పని మీరు ప్రజల కోసం పనిచేసేటట్టయితే అట్లాగా
రైట్ రైట్
నేను ఇదే చూస్తుంది.
మీరు
రైట్
నేను ఫలానా
నాయుడు
మీరు స్లోగా ఉండండి, నేను
ఒక్క నిమిషం, వారు వారు
గారు నాయుడు గారు
చెప్పింది చాలు మీకు.
అయిపోయిన తర్వాత మీరు మాట్లాడు.
నాని నాయుడు గారు నాకు ఒక్క ఒక్క మాట,
మీరు
యా
అక్కడ మా పెద్దలు మా మిత్రుడు నాని గారు ఉన్నారు.
యా
చిన్న ఉదాహరణ చిన్న ఉదాహరణ అంటే మేమిద్దరం ఒకరిమిద్దరం మేము చేసుకోవట్లేదు, మేమిద్దరం కూడా లాస్ట్ అవర్లో, that is five to six last అవర్లో మేమేంటంటే మేము వైఎస్ఆర్ పార్టీ నుంచి నేను కానీ, మా మిత్రుడు అప్పిరెడ్డి గారు కానీ, లేకపోతే విడదల రజనీ గారు కానీ, మా ఎమ్మెల్యే మద్దాలి గిరి గారు గిరి గారు కానీ, మేము ఎక్స్పెక్ట్ చేశాము ఈ ప్రాంతంలో మరి ఐదు టు ఆరు ఇక్కడ ఈ జరుగుతుంది, దొంగ ఓట్లు పడతాయని ఎక్స్పెక్ట్ చేసేసి మేమందరం తలా ఒకటి పంచుకొని ఉన్నాం.
గొడవలు జరుగుతుంది.
నాని గారు కూడా ఉన్నారు. మేము ఆ రోజు అప్పుడు ఆ ఆ గంటలో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు, వాళ్ళు వాళ్ళు చేయాలనుకున్నది మేము ఆపాలని అనుకున్నాము. ఆ మీరు చూసుకోండి, after four o'clock even ఒక్కొక్క బూత్లో వంద ఓట్లు కూడా పోలు కాలేదు. మేము దాన్ని ఆపేయగలం. వేరే అదర్ ప్లేసెస్ చూసుకోండి, ఒక గుంటూరు నగరమే కాదు, ఎక్కడ గుంటూరు నగరాన్ని చూసుకుందాం. గుంటూరు నగరంలోనే ఈ ఏదైతే విద్యానగరు, మరి లక్ష్మీపురు, చంద్రమోహన్ నగరు, ఈ రాజేంద్ర నగర్, ఈ ప్రాంతాలు ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో ఐదు తర్వాత మేము పటిష్టంగా మాకు ఒక మాకు ఎందుకంటే మేము మాకు ఒక అవగాహన ఉంది, గతంలో ఎలక్షన్ చేశాం కాబట్టి ఈ ప్రాంతంలో నాని గారు ఒక పక్కన ఉన్నారు, మేము ఒక పక్కన ఉన్నాం.
అవును అవును
వాళ్ళ ప్రయత్నం వాళ్ళది, వాళ్ళ ప్రయత్నం ఏదో విధంగా లాస్ట్ అవర్లో ప్రతిసారి ఈ ఎలక్షన్స్ లో వేసుకున్నట్టే వేసుకోవాలనేది వాళ్ళ ప్రయత్నం. ఎట్లా ఇట్లా జరుగుద్ది? మా నాని గారు మంచి మిత్రులు, నాని గారు అప్పిరెడ్డి మిత్రులు, నాని గారు నాకు మిత్రులు, నాని గారు గిరి గారు, అది వేరు, పార్టీ వేరు, స్నేహం వేరు, పార్టీ వేరు స్నేహం వేరు.
right right right
కాబట్టి వాళ్ళ ప్రయత్నం నాలుగు ఓట్లు తెల తెలుగుదేశానికి వేయించాలని వాళ్ళ ప్రయత్నం. మేమేంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి దొంగ ఓట్లు పడనీయకుండా చేయాలనేది మేము ముగ్గురు నలుగురు నలుగురు సైనిక అధ్యక్షుల్లాగా ఒక్కొక్క ప్రాంతాన్ని ఒక్కొక్కరు టేకప్ చేసేసి జరగకుండా చేశాం.
right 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 Nani గారు, నాని గారు ఏంటి ఇప్పుడు ఎస్ రత్నం గారు మాట్లాడిన దానికి?
అది.